Hello friends, welcome to my channel. Today's recipe idiyappam with coconut chutney అండి. ఇడియప్పం ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఇన్స్టెంట్గా తొందరగా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉండే, చాలా హెల్తీ, టేస్టీగా ఉంటాయి. ఇవి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దామా? ఈరోజు మనం కేరళ వంటకం ఇడియప్పం చేద్దామండి. ట్రై చేద్దాము. చూడండి, ముందుగా ఒక 300 గ్రామ్స్ రైస్ ఫ్లోరు తీసుకోవాలి. దీనిలోకి ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకుందాం వాటరు. బాగా బాయిల్ అయిపోవాలి. ఇప్పుడు దీనిలో మనం కొద్దిగా సాల్ట్, అలాగే ఒక స్పూను ఘీ కూడా వేసుకుందాం. వేసుకొని ముందు ఇదంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో మనం బాయిల్డ్ వాటర్ అండి, మసలబెట్టిన నీళ్ళు అనమాట, ఇది వేసుకొని బాగా గరిటెతో కలుపుకుందాము. పిండి కొంచెం గట్టిగా మన చక్రాల ముద్ద ఉంటుంది కదా, అలా కలిసే వరకు దీన్ని కలుపుకుందాము. వేడిగా ఉంటుంది, చూసుకొని చేయి పెట్టట్లేదు అందుకే. కొంచెం అయిన తర్వాత మళ్ళీ చేతితో కలుపుతాం. ఇలా చూడండి, ఇలాగ చల్లారినాక.
ఇడియప్పం చేయడానికి మనకి చక్రాల గిద్దలు అవసరం అవుతాయండి. ఇది దీనిలో ఒక సన్న కారపూస చేసుకుంటాం కదా, ఆ ప్లేట్ వేద్దాము. తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకుందామండి. దీనిలో ప్లేట్కి కొంచెం గీ గ్రీస్ చేద్దాం. గీ కానీ ఆయిల్ కానీ గ్రీస్ చేసుకోవచ్చు. గీ అయితే కొంచెం టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఇది ఉంది కదండి, మనం చక్రాల గిద్ద ఉంది కదా, దీనిలో మనం చేసిన పిండి ముద్ద ఉంది కదా, ఇది కొంచెం సన్నగా పొడవుగా చేసుకొని దీనిలో చక్రాలు పెట్టుకుంటాం కదా, చక్రాలకి అదేవిధంగా ఇది ఫిల్ చేసుకోండి. ఇది రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుందామండి. ఇడ్లీలు చేసుకున్నట్టే అండి. ఇప్పుడు మనం చూడండి, ఇలాగా చూడండి, మనం ప్లేట్లు రెడీ చేసుకున్నాము. ఇడ్లీ పాత్రలో ఇవి పెట్టుకున్నాం. అసలు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిద్దాం. ఒక 10 మినిట్స్ కుక్ చేద్దాం. చూడండి, ఇడియప్పం కుక్ అవుతుంది. ఇంకా 10 మినిట్స్ అవ్వలేదు. ఇంకొక 3 మినిట్స్ ఉంటే మనం ఆపేసుకొని కొంచెం చల్లారినాక ప్లేట్లో తీసి పెట్టుకుందాం అండి. ఈలోగా మనం దీనిలో కాంబినేషను కోకోనట్ చట్నీ అండి. ఉత్త కోకోనట్టే చూడండి, వైట్ వెనక పార్ట్ బ్రౌన్ పార్ట్ తీసేసాను నేను. ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక చిన్న మిర్చి అనమాట, హాఫ్ సరిపోతుంది ఇది. అంటే మరీ కారంగా ఉంటే అంత బాగుండదు. దీనిలో కొబ్బరి పచ్చడి, ఉత్త లైట్ కొబ్బరి పచ్చడి అనమాట ఇది. అంతే అండి. మీకు కావాలంటే మీరు స్వీట్ కొబ్బరి పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఈ మిరపకాయ బదులు కొంచెం చక్కెర వేసుకుంటే అది కోకోనట్ మిల్క్ లాగా తయారవుతుంది. ఆ కేరళలో అయితే అలాగే తింటారు అనమాట. ఓకే, ఇప్పుడు మనం చట్నీ చేద్దాము. కొంచెం సాల్ట్, మిర్చి, కొద్ది కొబ్బరి, అంతే అండి. దీనిలో ఏమి వేయద్దు, తాలింపు కూడా అవసరం లేదు.
చూడండి, కొబ్బరి చట్నీ కొంచెం సరిపడంత సాల్ట్, మీకు సరిపడంత సాల్ట్ వేసుకోండి. మీకు కావాలంటే షుగర్ కావాలంటే షుగర్ వేసుకోండి, అప్పుడు మిర్చి అవసరం లేదు, ఓన్లీ కొబ్బరి షుగర్ అంతే. కొంచెం లేత కొబ్బరికాయ తీసుకోండి, పచ్చడికి బాగుంటుంది. మీరు హాట్గా చేసుకోవాలంటే మిర్చి వేయండి, మిర్చి సాల్ట్ వేసుకోండి. స్వీట్గా చేసుకోవాలంటే షుగర్ వేయండి, అంతే, అంతకంటే ఏం లేదు. ఇలాగే బాగుంటుంది కాంబినేషన్. ఇడియప్పం కాంబినేషన్ అంటే యాక్చువల్గా కొబ్బరి పాలతో తింటారనమాట. ఓకే, మిక్సీ ఇచ్చి పట్టుకుందాం. ఇదిగోండి, మన చట్నీ రెడీ అయిపోయింది, కొబ్బరి చట్నీ. అంతే అండి, మరీ గట్టిగా ఉండనవసరం లేదు, కొంచెం లూజ్ లూజ్గా ఉంటే బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా టేస్టీ టేస్టీ టిఫిన్ అనమాట ఇది. మనం బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, డిన్నర్ చేసుకోవచ్చు. Idiyappam with coconut chutney. Okay, ఇది చూద్దాము. చూడండి, ఇడియాప్పం రెడీ అయిపోయింది. 10 మినిట్స్ అయిపోయింది. స్టవ్ ఆపేద్దాము. స్టవ్ ఆపేసి కొంచెం సేపు ఒక 5 నిమిషాలు చల్లారనిచ్చాక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. చూడండి, మన ఇడియప్పం చల్లారిపోయింది. వేడి మీద తీయద్దు, కొంచెం చల్లారినాకైతే ఇలా విడిగా వచ్చేస్తాయి మనకి. తీసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. వేడి వేడి ఇడియప్పం రెడీ, టేస్టీ టేస్టీ ఇడియప్పం. ఇంత ఈజీగా చేసుకోవచ్చండి మనం దీన్ని. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా అనేది. కుక్ అవుతుంది కదా ఇడ్లీ లాగానే. దీన్ని కోకోనట్ చట్నీ లేకపోతే స్పైసీగా మనం ఏదైనా మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ చేసుకున్నా బాగానే ఉంటుంది. లేదంటే కమ్మగా తినాలంటే కనుక స్వీట్ కొబ్బరి పాలు కానీ, లేదంటే కొద్దిగా సాల్ట్ను కొంచెం చిన్న ముక్క మిర్చి వేసుకొని చేసుకుంటే అయిపోతుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.